నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
మేల్ డామినేషన్, సెక్సువల్ హెరాస్మెంట్స్ పై తరచుగా స్పందిస్తూ వార్తల్లో నిలుస్తూ ఉంటుంది సింగర్ chinmayi. ఇందుకు సంబంధించి ఆమె ఏం మాట్లాడినా ఏం చెప్పినా సెన్సేషనే. ఇక క్షణాల్లో సోషల్ మీడియాలో వైరల్గా మారిపోతూ ఉంటుంది. తాజాగా ఇలాంటి టాపిక్ పైనే chinmayi మరోసారి రియాక్ట్ అయ్యారు. మగాళ్ళు శృంగారాన్ని వదిలేస్తే మంచిదన్న కామెంట్తో బాంబు పేల్చింది. ఇంతకీ chinmayi ఎందుకంత కోపం వచ్చింది, ఆమె అలా ఎందుకు అనాల్సి వచ్చింది అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింగర్ chinmayi గురించి ప్రత్యేకించి పరిచయం చేయనక్కర్లేదు. ఆమె పాడిన పాటల కంటే, చెప్పిన డబ్బింగ్స్ కంటే ఇప్పటి వరకు చేసిన కామెంట్స్ పైనే ఎక్కువగా చర్చలన్నీ జరుగుతుంటాయి. ఆమె పేరు చెబితే చాలు భయపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇది చాలు chinmayi చేసే కామెంట్స్ ప్రభావం ఏ స్థాయిలో ఉంటుంది అనేది మనమంతా అర్థం చేసుకోవడానికి. తాజాగా ఓ విషయంపై సెన్సేషనల్ కామెంట్స్ చేయడంతో మరోసారి chinmayi వార్తల్లోకి వచ్చింది. మగాళ్ళంతా శృంగారాన్ని వదిలేయాలంటూ ఓ నెటిజన్కు ఆమె ఇచ్చిన రిప్లై క్షణాల్లో వైరల్ అయిపోయింది. అసలు ఏం జరిగింది అనే విషయానికి వస్తే, బ్లింకిట్ అనే గ్రాసరీ డెలివరీ సంస్థ సీఈఓ రీసెంట్గా ఓ ట్వీట్ చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా ఇంట్రెస్టింగ్ విషయాన్ని పంచుకున్నారు. తమ యాప్ నుంచి ఒకే ఒక్క రోజులో ఏకంగా లక్షకు పైగా కండోమ్స్ అమ్మినట్టు పోస్ట్ చేశారు. ఈ ట్వీట్కు రకరకాలుగా రిప్లైస్ వచ్చాయి. దీనిలో ఓ నెటిజన్ కాస్త శృతి మించి స్పందించాడు. రోజుకు లక్ష కండోమ్స్ అమ్ముడవుతుంటే వర్జిన్ అమ్మాయిలు భార్యలుగా దొరకడం కష్టమే అంటూ blinkit ceo ట్వీట్కు రిప్లై ఇచ్చాడు అతను. ఈ ట్వీట్ కొందరిని ఆకట్టుకుంటుంటే మరికొందరికి చిరాకు తెప్పిస్తోంది. అటు తిరిగి ఇటు తిరిగి ఇది chinmayi కంట్లో పడింది. వెంటనే దిమ్మ తిరిగేలా రిప్లై ఇచ్చేసి పడేసింది chinmayi. ఇక నుంచి మగాళ్ళు పెళ్లికి ముందు అమ్మాయిలతో శృంగారాన్ని ఆపేయాలి, తమ ఫ్రెండ్స్ని కూడా అలాగే బిహేవ్ చేసేలా చూసుకోవాలి, అన్నదమ్ములకు కూడా పెళ్లికి ముందు అలాంటి పని చెయ్యొద్దని చెప్పాలి అంటూ chinmayi స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చింది. ఇలా శృంగారంపై chinmayi చేసిన కామెంట్స్ క్షణాల్లో వైరల్గా మారాయి. ఆమె ఇచ్చిన రిప్లై సభాష్ అంటూ ప్రశంసలు కురుస్తున్నాయి. అమ్మాయిలను శృంగారం కోణంలో మాత్రమే చూసే మగాళ్లకు చెంప పెట్టులాగా ఈ chinmayi ట్వీట్ చేసిందంటూ చాలామంది ఓపెన్గానే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. అమ్మాయిలు వర్జిన్గా ఉండాలని కోరుకునే మగాళ్ళంతా వర్జిన్గా ఉండాలి కదా వాళ్ళు కూడా, అప్పుడే ఇలాంటి కామెంట్స్ చేయాలని మరికొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. మరి ఏ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.